అయితే what we expect from Chandrababu Naidu గారు, because అప్పట్లో హైదరాబాద్ని బ్రహ్మాండంగా డెవలప్ చేసి ఆయన పెద్ద పెద్ద IT giants అందరిని కూడా హైదరాబాద్ తీసుకొచ్చి ఐటీని ఎంతో టాప్గా డెవలప్ చేశారు. ఇప్పుడు విశాఖపట్నంలో ఆయన IT ఇండస్ట్రీస్ని పెద్ద ఎంకరేజ్ చేసి, ఎందుకంటే రాష్ట్రంలో ఐటీలో చదివిన స్టూడెంట్స్ కానీ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు కానీ కొన్ని లక్షల మంది ఉన్నారు. ఇది ఆంధ్రాలో ఉద్యోగాలు లేకుండా వాళ్ళు హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఎక్కడెక్కడో వెళ్ళి ఆ, చాలా కష్టాలు పడుతున్నారు. కాబట్టి ఈ ఆంధ్రాని IT హబ్గా చేసి, ముఖ్యంగా విశాఖపట్నాన్ని IT హబ్గా చేస్తే కనుక చంద్రబాబు నాయుడు గారి పేరు చిరకాలం ఉండిపోతుంది. ఎందుకంటే ఆయన ఒక్కళ్ళే దీన్ని డెవలప్ చేయగలరని చెప్పి మా అందరికీ చాలా నమ్మకం. కాబట్టి దయచేసి మేము చంద్రబాబు నాయుడు గారికి చెప్పేది ఏంటంటే, మీ యొక్క గొప్ప ఇన్ఫ్లుయెన్స్ని, మీ మీకున్న వరల్డ్లో బ్రాండ్ ఇమేజ్ని ఉపయోగించి దయచేసి దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తే కనుక, మీరు ఐటీని డెవలప్ చేస్తే కనుక కొన్ని లక్షల మంది యువతకి మీరు మంచి బ- బంగారు భవిష్యత్తు ఇచ్చినట్టుండి భారతదేశం అభివృద్ధిలో, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో కూడా మీ యొక్క ముద్రను చిరకాలంగా పెట్టే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు ఆ- ఆ దిశగా ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మంచి టీం ఉంది మీకు. అందరూ కూడా మీ- మాకు నచ్చిన విషయం ఏంటంటే, అందరూ కూడా మా ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ మీరు కానీ అందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని ఒక ఏకపక్ష నిర్ణయాలు కాకుండా ఒక మంచి నిర్ణయాలు జరిగే విధంగా ఆశాజనకంగా కనబడుతుంది. కాబట్టి మాకైతే చాలా హోప్ ఉంది. దయచేసి స్టార్టింగ్ నుండి దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కూడా లక్షలాది మంది ఇంజనీరింగ్ స్టూడెంట్లు చదువుకున్న వాళ్ళు బయటకు వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది చాలా అవసరం. ఎందుకంటే they are facing lot of problems. ఇప్పుడు జనరేషన్ చూస్తుంటే కనుక చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఉద్యోగాలు సరిగ్గా.